రాజకీయంగా ఎదుర్కోలేక, న్యాయబద్ధంగా ఎదుర్కోలేక మరి ఇలాంటి మార్ఫింగ్లు చేసి చిల్లర చేష్టలకి అతి నీచమైనటువంటి ఇట్లాంటి తీరుని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మొన్న అక్క పసుపు బోర్డు గురించి ప్రెస్ మీట్ పెట్టినప్పటి నుంచి అక్క వచ్చిన వెంటనే ప్రెస్ మీట్లు పెట్టేసి, ఎందుకంటే వారి గుండెల్లో గుబులు ఉట్టుకొస్తూ ఉంది, కింద ఉన్నటువంటి వారి గద్దె కదులుతూ ఉంది కాబట్టి వాళ్ళంతా భయపడి మరి ఈ విధంగా చిల్లర చేష్టలకి వాళ్ళు మొదలు పెడతా ఉన్నారు. ఎందుకంటే ఏదైతే వాళ్ళ హెడ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వీళ్ళకు చెప్పడము, ఈ విధంగా చెయ్యండి అని చెప్పేసి వాళ్ళ సైన్యము వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళంతా వాళ్ళ ఛానల్స్లలో, యూట్యూబ్లలో కూడా ప్రతి దాంట్లో కూడా ఈ మార్ఫింగ్ చేసినటువంటి ఈ ఫొటోస్ని వాళ్ళు పంపించడము, దాని కింద విపరీతమైనటువంటి చేష్టలతో మాటలు రాయడం అనేది చాలా మహిళా లోకానికే చాలా అవమానకరమైనటువంటి విషయం. కేవలం కవితక్క గారినే వాళ్ళు ఏదో చేస్తున్నారు అనుకుంటున్నారు కానీ పూర్తి మహిళా లోకానికే ఇది అవమానకరమైనటువంటి విషయం. కాబట్టి దీన్ని తీవ్రంగా సైబర్ నేరం కింద పరిగణించి యూట్యూబ్లో నుంచి తీసేయాలని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి సిపి సింధు శర్మ గారికి ఇప్పుడే లెటర్ ఇచ్చేసి, మెమరాండం ఇచ్చేసి ఈ ఫొటోస్ కూడా తనకు చూపించడం జరిగింది. తను కూడా చాలా పాజిటివ్గా మాకు చేసి తప్పకుండానమ్మా దీని మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా వెంటనే ఇవన్నీ కూడా అందులో నుంచి తీసేసి వాళ్ళు ఏదైతే ఇవన్నీ పెట్టారో తప్పకుండా అక్కకు క్షమాపణ చెప్పాల్సిందిగా మేమంతా మహిళాలోకం నుంచి, మా టీఆర్ఎస్ పార్టీ నుంచి మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.